సిమెంట్ రోడ్డు మనం గానీ ఇప్పుడు వెళ్ళామంటే సిమెంట్ రోడ్ సిమెంట్ రోడ్ ఇది ఎక్కడ వరకు సిమెంట్ రోడ్ అంతే ఆ ఇది సిమెంట్ రోడ్ కలిపారు మొత్తం సిమెంట్ రోడ్ ఎక్కడి నుంచి వస్తుంది ఈ చెరువు ఓటంగా చెరువు ఓట సార్ లీక్ అవుతుంది అంటే అంతడానికి లేవు బావచ్చు ఇది కూడా ఉంది సమస్య మీద అడిగా మేడం జనసేన నుంచి మారుతా అంటే సార్ పార్టీ ఏదైతే ఉంది మీరు కలిసి చేసుకోండి మాకు నిధులు లేవు అది సెక్రటరీ మేడం సెక్రటరీ మేడం ఏమండి కిషోర్ రెడ్డి సార్ మాట్లాడినాడు మేము సోమవారం వచ్చి కిషోర్ రెడ్డి చెప్పిస్తా అన్నాడు అని చెప్పారు సార్ నేను అడిగాను మళ్ళీ ఆరైతే అంత ముందు ఉన్నింది పక్కన ఉన్నాయి కానీ అటు పక్క ఉన్నాయి ఇటు పక్క ఉన్నాయి కానీ ఇప్పుడు ఆ కాలేవి అంటే మీరు ఏదైనా మీరు ఏదైనా కాలంలో ఓడుకోవాలన్నా లేదా ఇంకేదైనా చేయాలనుకుంటే ఎవరైనా అబ్జెక్షన్ చేస్తానంటే మేము వచ్చి దానికి అబ్జెక్షన్ మేము ఏదైనా మాట్లాడగలుగుతాం గానీ మేమేం చేయలేము

ఇది సీసీ రోడ్డు సీసీ రోడ్డు పరిస్థితి చూడండి ఎలా ఉన్నారు ఇలా మరో మరో చెరువు లాగుంది ఇక్కడ పక్కనే చెరువు ఉంది చెరువు పక్కన కాలువలు మొత్తం ఆక్రమించేశారు కాబట్టి మొత్తం అక్కడి నుంచి ఓవర్ఫ్లో అయిపోయి అక్కడి వరకు సీసీ రోడ్డు కూడా మునిగిపోయి ఉండే ఇంతవరకు మొద్దున నిద్రపోతున్నారు అధికారులు అందరూ